GOAT movie Sudheer గారి కాంట్రవర్సీ అసలు ఎందుకు జరిగింది, అసలు ఏమైంది, ఎందుకు ప్రమోషన్స్ రాలేదు, డబ్బింగ్ కూడా ఇవ్వలేదు, ఇంకా sudheer గారితో ఉన్న పెండింగ్ సీన్స్ కూడా ఎందుకని తీయలేదు, ఎందుకని ఆయన ఓకే చెప్పలేదు ఏంటో మీకు అది వీడియో క్లారిటీగా చెప్తాను. మా వాడు మీకు క్లారిటీగా చెప్పేస్తాను. మరి మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ నోటిఫికేషన్ అయితే ఆన్లో పెట్టేసుకోండి. మా వాడు చెప్తాడు చూసేయండి. ఒరే చెప్పరా బాబు, ఇదిగో నేనే చెప్పాలా, అన్నీ గుచ్చేయాలండి బాబు వీడికి.
ఇంక ఈయన వచ్చేసి మనకి నరేష్ గారు అనమాట. మనకి sudheer గారు GOAT movie director. ఈయన వచ్చేసి మనకి sudheer గారి దగ్గరికి వెళ్ళి మనకైతే GOAT movie story చెప్పారు. ఇంకా దీంతో మన sudheer గారు వచ్చేసి ఆయన చెప్పిన నరేట్ చేసిన స్టోరీ విధానం, ఆయన చెప్పిన సీన్స్ అన్ని చూసి మనకైతే సినిమా అయితే ఓకే చేశారు. తర్వాత మూవీ కంటిన్యూ చేశారు. మన గ్లిమ్స్ వచ్చి అన్నీ వచ్చి సాంగ్స్ కూడా వచ్చి ఆ తర్వాత ప్రొడ్యూసర్ గారికి మనకు వచ్చేసి డైరెక్టర్ గారికి గొడవలు వచ్చి వాళ్ళకి వాళ్ళకి ఇది వచ్చి మొత్తానికి డైరెక్టర్ గారు అయితే తప్పుకున్నారు. ఇంతకీ ఇక్కడ sudheer గారు ఎవరి వల్ల ఈ GOAT movie okay చేశారంటే డైరెక్టర్ గారు చెప్పిన స్టోరీ వల్ల మనకు ఓకే చేశారు. ఇప్పుడు ఏ హీరోయిన్ అంతే, మనకు వచ్చేసి డైరెక్టర్ని చూసే మనకు ఆ కథ నచ్చే మనకైతే ఓకే చేస్తారు. ఆయన కూడా అలాగే చేశారు. మరి తర్వాత ఆయన ఏమన్నారంటే, నేను మీకు డేట్స్ ఇవ్వాలంటే ఆ డైరెక్టర్ని తీసుకురండి, నేను ఆ డైరెక్టర్ని చూసి నేనైతే సినిమాకు ఒప్పుకున్నానని చెప్పి అయితే చెప్పారు. ఆయన చాలా కింద స్థాయి నుంచి పైకి వచ్చి అందరికీ ఇన్స్పిరేషన్ అయిన ఆయన, ఆయన మీద ఇలా నెగిటివ్ అయితే స్ప్రెడ్ అయితే చేయకండి, ఇది అసలైన నిజం. అందుకే మనకి 4 డేస్ బ్యాక్ మనకి టీజర్ కూడా వచ్చింది. అందులో మనకు వచ్చేసి మన sudheer గారు వాయిస్ కూడా డబ్బింగ్ చెప్పలేదన్నమాట. మనకి యాస్టీజ్ మనకి లొకేషన్లో ఏదైతే సీన్స్ అయితే డబ్బింగ్ సీన్స్ ఉన్నాయో యాస్టీజ్ అలాగే పెట్టేశారు. మరి చూద్దాం ఏమవుతుందో. మరి మీరేమంటారో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేసేయండి.